పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలను, నాయకులను అందరినీ కలుపుకుని ముందుకు వెళ్తున్నామని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ అన్నారు. సిఎం చెప్పినట్లుగా తమ ప్రభుత్వం వల్ల మంచి జరిగితేనే ఓటు వేయమని ప్రజలను కోరుతున్నామని అన్నారు. ప్రజల ఆశీర్వాదంతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి వైసీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
పశ్చిమ నియోజకవర్గం నలభై ఒకటో డివిజన్ కార్పొరేటర్ మహమ్మద్ ఇర్ఫాన్ ఆధ్వర్యంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మేయర్ రాయన భాగ్యలక్ష్మితో కలిసి పశ్చిమ నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ ప్రతి గడపకు తిరుగుతూ స్థానికుల నుండి సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రభుత్వం నుండి అందుతున్న సంక్షేమ లబ్ధిని వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ డివిజన్లో అన్ని ప్రాంతాల్లో పర్యటించామని, కొన్ని కోట్ల వెచ్చించి అభివృద్ధి పనులు చేశామని, స్థానిక కార్పొరేటర్ చొరవతో స్థానిక సమస్యలు కూడా పరిష్కరించామని ఆయన తెలియజేశారు. జగనన్న సంక్షేమ పథకాల వల్ల ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. జగన్ పాలన పట్ల ప్రజలు ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు.
ఒక్కళ్ళు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకు పథకాలన్నీ అన్నీ బాగానే వస్తున్నాయ్యా, ఒకటో తారీఖే పెన్షన్ ఇస్తున్నారు, అనేక సంక్షేమ పథకాలన్నీ ఈ ప్రభుత్వంలో మాకు అందుతున్నాయి, మళ్ళీ జగన్ అన్నకే మేము అండగా ఉంటాం, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం చేసుకుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ నలభై ఒకటో డివిజన్లో కోట్లాది రూపాయలతో సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, ఎలక్ట్రికల్స్ కానీ, వాటర్ పైప్ లైన్స్ కానీ అనేక వసతులు ఇక్కడ అన్నీ అభివృద్ధి చేసి మేము వచ్చి ఓట్లు అడుగుతున్నాం. స్వచ్ఛందంగా ముందు ప్రజలే ముందు చెప్తున్నారు, మాకు ఈ రోడ్డు వేశారు, మొన్నే వేశారు కార్పొరేటర్ గారు, అలాగే మేయర్ గారు ఇక్కడ నిధులు కేటాయించి ఈ డివిజన్ ఈ డివిజన్ని మోడల్ డివిజన్గా తీర్చిదిద్దారు. తప్పకుండా ప్రజల ఆశీస్సులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్పడం జరుగుతుంది. అనేక వసతులు కల్పించి మేము ఓటు అడుగుతున్నాము తప్ప గత ప్రభుత్వాలు ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా మళ్ళీ ఇప్పుడు వచ్చి వాళ్ళు ఓట్లు అడిగే దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలు వాళ్ళకి రానున్న ఈ యొక్క ఎలక్షన్లో ప్రజలు గట్టిగా బుద్ధి చెప్తారు. ఏ అభివృద్ధి చేయకుండా ఈరోజు వచ్చేసి ఓట్లు వేయమని చెప్పి జనసేన కానీ తెలుగుదేశం కానీ వీళ్ళు మాట్లాడుతున్నారు. ప్రజలే వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్తారు. ఏదైతే సంక్షేమం ఉందో ఆ సంక్షేమం అభివృద్ధి మేము చూసే ప్రజల మధ్యలోకి వెళ్తున్నాం. Jagananna why not one seventy five దిశగా మేమందరం అడుగులేస్తున్నాం. తప్పకుండా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు కైవసం కైవసం చేసుకుంటాం.
పశ్చిమ నియోజకవర్గంలో నలభై ఒకటో డివిజన్ మన ఇర్ఫాన్ గారు డివిజన్లోన పర్యటించడం జరిగింది. మన షేక్ ఆసిఫ్ గారు మన పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి గారు, అలాగే ఏపీఐడిసి చైర్మన్ గారు పుణ్యశీల గారు, చైతన్యారెడ్డి గారు, అలాగే డైరెక్టర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం ఈరోజు నలభై ఒకటో డివిజన్లోన పర్యటించడం జరుగుతుంది.
ఏదైతే అభివృద్ధిని సంక్షేమాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఓటేయండి అని నన్ను అడుగుతున్నారో, ఈ ఏరియా అంతా బాగా అభివృద్ధి చెంది ఉంది. కానీ ఇక్కడ డెవలప్మెంట్ అన్నది, రోడ్లు అన్నవి గతంలోన ఏనాడు పడిన దాఖలాలు లేవు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు గతంలోన మన మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఈ రోడ్లన్నీ డెవలప్ చేయటం జరిగింది.
నలభై ఒకటో డివిజన్ నూట ఇరవై తొమ్మిది సచివాలయం పరిధిలో మన పశ్చిమ ఇన్ఛార్జ్ అయినటువంటి ఆసిఫ్ గారు మరియు మన విజయవాడ నగర మేయరు మన చైర్మన్ పుణ్యశీల గారు, అలాగే మా తోటి కార్పొరేటర్లు అందరితో కలిసి పర్యటించడం జరిగింది. గతంలో ఇక్కడ టీడీపీ కార్పొరేటర్లు పనిచేశారు. మాకు గతంలో ఇది ఇక్కడ ట్వంటీ ఎయిట్ అక్కడ ట్వంటీ సెవెన్ డివిజన్లు ఉండే రెండింటికి టీడీపీ కార్పొరేటర్లు పనిచేశారు. గతాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఇది ఎక్కువగా మనకు స్లమ్ ఏరియా అయినా సరే రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ చాలా నిర్లక్ష్యం చేశారు. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గౌరవ శాసన వెల్లంపల్లి గారి ఆధ్వర్యంలో చక్కని సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానివ్వండి, కల్వర్ట్లు కానివ్వండి, మన బా ముస్లిమ్స్ బర్రెల గ్రౌండ్ కానీ చక్కగా అభివృద్ధి చేయడం జరిగింది. మీరందరూ మా మీడియా సోదరులు కూడా చూశారు. చక్కని సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది. చక్కటి డివిజన్ చాలా అభివృద్ధి చెందింది. రాబోయే రోజుల్లో మన ఆసిఫ్ గారు కానీ మన గౌరవ శాసన ఎమ్మెల్యేగా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మంచి మెజార్టీతో గెలిపిస్తాం. ఈ అవకాశం ఇచ్చిన మీడియా సోదరులందరికీ నమస్కారం.